ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీకృష్ణుడు అర్జునునితో నిమిత్తమాత్రుడివై యుద్ధము చెయ్యుము, శత్రువులను జయించి విజయాన్ని కీర్తిని పొందుము అని పలికెను. అది విన్న శ్రీకృష్ణుని వచనాలతో ముకుటధారి అర్జునుడు చేతులు జోడించి భయముగానే సాష్టాంగ ప్రణామము చేసి నమ్రతతో ఈ విధముగా అనెను. హే ఋషికేశ, నీ గుణాలను గానం చేస్తూ భజించిన వారు ఈ సంసార బంధనాల నుండి ప్రసన్నం పొందెదరు మరియు వారి జీవనము ప్రేమమయమవుతుంది. హే పరమాత్మ, నీ ఈ విశ్వరూపాన్ని చూస్తూ రాక్షసులు భయపడి పారిపోతూ ఉన్నారు. సిద్ధ పురుషులు నిన్ను భజిస్తూ స్తుతిస్తూ నమస్కరిస్తూ ఉన్నారు. హే మహాత్ముడా, దేవాతి దేవ, జగన్నివాస, నీవు బ్రహ్మ కంటే శ్రేష్ఠుడవు. నీకు దేవతలు పూజలు చెయ్యకుండా ఉండలేరు. నువ్వే వ్యక్తవు, అవ్యక్తవు. ఈ రెండూ కంటే అక్షరానివి కూడా నువ్వే. నువ్వు కానిది ఈ ముల్లోకాలలో ఏదీ లేదు. అనంత రూపుడివి, ఆది దేవుడవి, పురాతన పురుషుడివి, విశ్వానికి ఆధారము నువ్వే. హే జ్ఞాత, శ్రేష్టమైన వాడవు నువ్వే. ఈ విశ్వాన్ని విస్తరించే వాడవు నువ్వే. అందరికీ శ్రేష్టమైన స్థానము నువ్వే. నీ మహిమలు తెలియక నిన్ను నా మిత్రుడుగా భావిస్తూ హే కృష్ణ, హే కేశవ, హే సఖ అని ఎన్నో విధాలుగా మాట్లాడేవాడిని. అవన్నీ స్నేహముగానే అనినను నన్ను క్షమించు. ఈ లోకాలకు తండ్రివి నువ్వే, పూజ్యుడువు నీవే, మహానుభావుడవు నువ్వే, గురువువి నువ్వే. త్రిలోకాలలో నీ అంతటి వాడు, నీకు సమానుడు ఎవ్వరూ లేరు. నిన్ను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా, ప్రార్థిస్తున్నా తండ్రి, నాపై కృపను చూపించు. హే దేవాతి దేవా, పుత్రుడు పుత్రుడిని తండ్రి క్షమించినట్లు, మిత్రుడిని మిత్రుడు క్షమించినట్టు, భర్తని భార్య క్షమించినట్లుగా నా అపరాధములను క్షమించు. హే దేవా, ఎప్పుడూ చూడని నీ ఈ విశ్వరూపాన్ని, విరాట్ రూపాన్ని చూసి ప్రసన్నుడునైతిని. కాని భయముతో వ్యాకులము పొందు ఉన్నాను. భయముతో నా మనస్సు వ్యాకులము చెందుతుంది. అందుకే హే శ్రీకృష్ణ, నీ మొదటి రూపాన్ని నాకు చూపించు, ప్రసన్నుడవు కమ్ము. హే దేవాతి దేవ, జగన్నివాస, సహస్రబాహో, విశ్వరూప, కిరీటము, గద, చక్రధారుడువై ఉన్న నిన్ను మొదటి రూపాన్నే చూడాలని ఉన్నది. ఆ రూపాన్నే దర్శింపజేయి హే అర్జున అని శ్రీకృష్ణ పరమాత్ముడు పలుకుతూ, నీ ప్రార్థనతో ప్రసన్నుడునైతిని. నా తేజోవంతమైన అనంతమైన విశ్వరూపాన్ని నా యోగమాయతో నీకు దర్శింపజేశాను. ఈ రూపాన్ని నీకంటే ముందు ఎవ్వరూ చూడలేదు. ఈ నా భయంకర రూపాన్ని చూసి భయపడి ఆందోళన చెందవద్దు. ప్రసన్న చిత్తమైన నా మొదటి రూపాన్ని దర్శించు, నీ భయాన్ని పోగొట్టుకో. ఈ విధముగా శ్రీకృష్ణుడు అర్జునునితో పలికెను. సంజయుడు ధృతరాష్ట్రునితో, శ్రీకృష్ణుడు అర్జునునకు తన చతుర్భుజ మరియు సౌమ్యమైన తన రూపాన్ని చూపించెను అని పలికెను. శ్రీకృష్ణుడు అర్జునునకు తన రూపాన్ని చతుర్భుజుడైన శ్రీకృష్ణ పరమాత్మ తన రూపాన్ని చూపిస్తూ, హే అర్జున, నా రూపాన్ని చూసి ప్రసన్న చిత్తుడవై స్వస్థుడవు కమ్ము అని పలికెను. శ్రీకృష్ణుడు అర్జునునితో, హే పార్థ, నువ్వు నా రూపాన్ని చూశావు. ఈ దర్శనం ఎవ్వరికీ సంభవం కాదు. దేవతలు కూడా నా విశ్వరూపాన్ని చూడాలని కోరుకుంటారు, కానీ చూడలేరు. అలాంటి రూపాన్ని నువ్వు మాత్రమే దర్శించావు. నా ఈ రూపాన్ని వేదాధ్యాయాల ద్వారా, తపదాన ధర్మ కర్మల ద్వారా, యజ్ఞయాగాది క్రతువుల ద్వారా కూడా దర్శించలేరు. కానీ ఏ మనుషులు నా భక్తి కోసం కర్మలు చేస్తారు, నన్నే సర్వోత్తముడని భావిస్తారు, నన్ను భక్తితో పరవశముతో ఆనందముతో పూజిస్తారు, అన్ని సంసారిక భౌతిక సుఖాలను వదిలి నన్నే పరంధాముడుగా పూజించే వాళ్ళు మాత్రమే నన్ను చేరుకుంటారు, నన్ను దర్శించగలరు అని భగవంతుడు శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో పలికెను. తర్వాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.